నేను ఒక కేజీ బియ్యం పిండి బియ్యం పిండిలో నేను చెక్కలు చేస్తున్నానండి. ఈ చెక్కలకి ముందుగా మనం కొంచెం బటర్ వేసుకోవాలండి. అండి ఇప్పుడు ఈ బటర్ని కొంచెం మనం కలుపుకోవాలి. రోట్లో కొంచెం ధనియాలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు పట్టు తీసినవి, కాయలు, కొంచెం జీలకర్ర, ఇవి అన్నీ దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ దంచి పెట్టుకున్న ఈ మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు నేను పప్పు నానబెట్టుకున్నానండి, పెసరపప్పు. ఈ పెసరపప్పుని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు, మనకి దీనికి ఎంత సరిపోద్దో సాల్ట్, కారం కూడా వేసుకుంటున్నాను. ఇవి మొత్తం కలుపుకోవాలి. బటర్ వేస్తే కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇది మొత్తం కలుపుకొని ఇలా ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇందులో వేడి నీటిని వేస్తున్నానండి. గోరువెచ్చటి నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. మొత్తం చాలా వేడిగా ఉంది, కలుపుకోవాలి మొత్తం. దీన్ని మొత్తం బాగా వాటర్ వేసి కలుపుకోవాలి. మొత్తం ఇలా పిండిని కలుపుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ పోసి చెక్కలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఆయిల్ వేసుకుంటున్నాను చెక్కలకి. ఇప్పుడు నేను ఇది తీసుకొని ఇలా ఒత్తుకోవాలి చెక్కలన్నీ మొత్తం. చూసారు కదా, ఇలా ఒత్తుకొని ఇవన్నీ ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చేతితో రాలేని వాళ్ళు ఇలా పెట్టి దీన్ని, నేను ఇలాంటి పప్పు గుత్తి తీసుకున్నానండి, దాంతో ఇలా ఒత్తుకున్నా మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంటాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో చెక్కలన్నీ మనం చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు ఆయిల్ మరుగుతుంది, ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మరిగే దాంట్లో మనం ఇప్పుడు ఇవన్నీ ఈ ఆయిల్లో వేసుకోవాలి.
ఇవి మొత్తం వేసుకొని అదేనండి, ఇవి బాగా వేగనివ్వాలండి. ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు చూసారు కదండి, ఇవి మళ్ళీ మనం తిరిగేసుకొని బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇవి మనం ఇంకా తీసి పెట్టుకోవాలండి. అయిపోయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ చెక్కలు చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు ఇలా చేసి పెట్టుకుంటే వారం రోజులు నిల్వ ఉంటాయండి. స్నాక్స్ కింద పిల్లలకి కూడా తింటారు. అయిపోయి ఈ చెక్కలు ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయండి ఈ చెక్కలు. చూసారు కదా, ఇలా అంటే ఎంత బాగా విరుగుతున్నాయో. అంతే.